రేపటి నుంచి ఇక్కడ రావడం ఆనందం అనుకుంటున్నాను ఓర్కు టేసేనా నువ్వు ఒప్పుకుంటూ నేను పెళ్లి చేసుకుంటాను పెళ్ళేంటి యు మీన్ షాది లో ఏదో మ్యారేజ్ అంటారు అదేనా అవును నీకు పైత్యం బాగా ముదిరిపోయింది అవుట్ సిరియూ సార్ ఓ కెఫైర్ ఉంటేనే తట్టుకోలేరు రోజు కెఫైర్ ఉంది నాకు ఎట్ట చేసుకుంటావు పెళ్ళి నేను వేస్ట్ వేస్యని సాటి ఆడది కూడా అసహించుకునే ప్రొఫెషన్ నాది ఇలా రోజు వచ్చి నాతో కబులు చెప్పి వెళ్ళిపోవడం కాదు ఓ రెండు రోజులు ఎంజాయ్ చేయి మోజ్ తీరిపోద్ది నాది మోజ్ కాదు ఫ్రెండ్ గా మాట్లాడుకుందామా నన్ను బయటికి తీసుకెళ్లి ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నావా నాకు ఎలాంటి బిజినెస్ ప్లాన్స్ లేవు ఐ లవ్ యూ అండ్ ఐ వాంట్ టు మ్యారీ యూ ఒక మనిషిని విపరీతంగా లవ్ చేస్తున్నప్పుడు ఏ డెసిషన్ తీసుకోకూడదు అలాగే ఒక మనిషిని విపరీతంగా అసహించుకునేటప్పుడు కూడా ఎలాంటి డెసిషన్ తీసుకోకూడదు ఎనీథింగ్ మచ్ ఇస్ ఆల్వేస్ వెరీ డేంజరస్ నువ్వు ఉంటావో ఉండవో తెలియదు కానీ सौंडिंग चला बहुत रहा मुद्दो वस्तावा रावा चलो जाएंगे उड़ लेंगे एकड़ तीस कल तो तीस कल रहा हम्म एकड़ की गंगा भाई हम्म మీకు మాట చెప్పాలి బోలి నా జ్యోతిలక్ష్మి అంటే చాలా ఇష్టం పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా మీకు అభ్యంతరం లేకపోతే నేను తను తీసుకెళ్లిపోతాను ఏంటి

రే నీ టైం బాగుంది కాబట్టి బతుకున్నావరా లేకపోతే ఇప్పటి చంపేసి ఉండేవాళ్ళు పెళ్లి చేసుకుంటావా పోయిపోయి దాన్ని చేసుకుంటావా తప్పు నీరు కాదురా నాది నాదిరా అనవసరంగా నేను అక్కడికి రే సొసైటీలో ప్రాబ్లమ్స్ వచ్చేది నీలాంటి వాళ్ళ వాళ్ళేరా గా ఉన్న వాళ్ళు ఎవరు కుదురుగా ఉండరు ఏదో పెంటేసి పెడతారు గంగాబాయి కంపెనీ ఎంత మంచి కంపెనీరా అది ఇప్పుడు ఇప్పుడే అప్డేట్ అవుతున్నారు పికప్లు లు డ్రాప్లు ఉన్నాయి క్రెడిట్ కార్డ్స్ వైపులు ఉన్నాయి కస్టమర్ బర్త్డేలకి ఈమెయిల్లో గ్రీటింగ్స్ పెడతున్నారా ఏయ్ నీలాంటి టోల్లో పది మంది తగిలితే కంపెనీ కుల్లర్ అయిపోతుందిరా ఏ కంపెనీ ఏ అండ ఏ కంపెనీ ఐటి కంపెనీ అండి ఇలాంటి పెదవలు తగిలితే కంపెనీలు కంపెనీలు కొట్టుకుపోతాయి ఎందుకు పోతాయి పాపం సత్య నైట్ షిఫ్ట్లు కూడా చేసినాడు ఆ నైట్ షిఫ్ట్ అండి కొంపరము వచ్చేది అదేంటి క్యారేజ్ పెట్టి ఫోర్ హవర్స్ అయింది తినలేదా తింటా దీన్ని చేసుకోరా పెళ్లి కూతురు నువ్వు అంటే చస్తుంది నువ్వు దాన్ని పెళ్లి చేసుకుంటే ఇల్లు నీదైపోతుంది జీవితాంతా ఇంట్లో ఫ్రీగా ఉండొచ్చు సరేరా మర్చిపోతాను కాను హెల్ప్ చేసి పెడతావా ఏంట హెల్ప్ అక్కడి నుంచి జ్యోతిలక్ష్మిని లక్ష్మి బయటకు తీసుకురావాలి నువ్వు చేస్తావా చెయ్యవా నేను కలవాలండి ఉన్నారు జ్యోతి లక్ష్మి సిటీలో పాపులర్ ఫిగర్ దాంతో నీకు పెళ్ళేంటి లేదు సార్ నాకు మీ హెల్ప్ కావాలి హెల్ప్ అనవు కాబట్టి ఒకటి చెప్తున్నా నా మాట విని ఈ పెళ్లి మానే అదే నేను చేసే పెద్ద హెల్ప్ పండ్లో ఉన్నాను నువ్వు కూడా వెళ్ళి నీ పని చేసుకోపో మార్నింగ్ సార్ ఏంటా మళ్ళీ వచ్చావు అదే సార్ జ్యోతిలక్ష్మి కుర్రాలు సినిమాలు చూసి శంకరాకి పోతున్నారు నాయకుడు సినిమాలో కమల్ ఏదో ప్రాస్టిట్యూట్ ని పెళ్లి చేసుకున్నాడని నువ్వు చేసుకుంటావా నేను నాయకుడు చూడలేదు సార్ నేను ఆ సినిమా చూడలేదు సార్ చెప్పరా ఎక్కడ దాకా చెప్పు చెప్పరా నమస్తే సార్ ఏంట్రా మళ్ళీ వచ్చావు ఇంకోసారి గనక ఇక్కడ కనిపిస్తే వీన్ని కొట్టినట్టు కొడతా నా కొడక జ్యోతి లక్ష్మిని తీసుకురావడం అంటే అంత ఈజీ కాదు అదో పెద్ద రాకెట్ నారాయణ పట్వారి అనేవాడు దాన్ని మెయింటైన్ చేస్తున్నాడు వాడికి పొలిటికల్ సపోర్ట్ చాలా ఉంది వాడి గురించి మాకన్నీ తెలిసినా మేమే ఏం చేయలేకపోతున్నాం నువ్వెంత వాళ్లకు నీ గురించి తెలిస్తే చంపేస్తారు నా మాట విని మానయ్ ఆయన ఇంత మంచోడివి బాగా చదువుకున్నావు సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నావు ఎందుకు జీవితాన్ని నాశనం చేసుకుంటావు మా పిన్ని కూతురుంది బీఎస్సీ చదువుతుంది కావాలంటే దాన్ని పెళ్లి చేసుకో నేను దాని గురించి మాట్లాడుతున్నా ఎస్ఐ గారితో వాళ్ళ పిన్ని కూతురు చేసుకోమంటున్నారు నేను ఏదో ఒకటి సరేనా లక్ష్మి బయట తీసుకొచ్చేస్తాను మా గారితో సార్ ఏంటి జ్యోతి లక్ష్మితో పెళ్లికి మీ అక్క ఒప్పుకుందా ఒప్పుకుంది సార్ అసలు ఆవిడ మీ అక్కేనా సొంత హాయ్ అక్క మా హౌస్ ఓనర్ గారు అమ్మా శ్రావణి నమస్తే నమస్తే అమ్మా నీ గురించి ఎప్పుడు వింటుంటాను బ్యాగ్ ఎండ్ లో పర్లే పల్లెమ్మా అన్న చెప్పడం మర్చిపోయాను ఏంటి ఈ రోజు గంగాబాయి కంపెనీకి వెళ్ళి జ్యోతిల తెచ్చేయాల రే మెంటవా నువ్వు చూసారంటే చంపేస్తారు నమస్తే ఎలా ఉన్నావు బాగున్నా అంత హ్యాపీ కదా నేను ఎవరో ఒక అమ్మాయి పారిపోడానికి ప్రయత్నం చేసిందంట ఇట్లాంటి చిన్న చిన్న విషయాలు కూడా మేనేజ్ చెప్పు తిను ఎందుకు ఇక్కడ నుండి చెప్పు గంగు బాయ్ అమ్మాయి హిమాని అని గర్జాంగి బాగ్జావు హాగ్జావంగి జావా వచ్చిదిరే అరే మంజు అమ్మాయి ఇంటికి వెళ్తుందంట కొంచెం మాట్లాడు పోతా బా తరగ మరి నాయ నేను తీసుకెళ్ళడానికి వస్తున్నా రెడీగా ఉండి ఎక్కడ కూడా అందరు రెడీగా ఉన్నారు రాకు అకట్టు కట్ట కట్టు ఫోన్ వైబ్రేట్ అవుతుంటుంది సార్ చూసి నేర్చుకోండి జ్యోతిలక్ష్మి చూసి నేర్చుకోండి ఎంత ప్రొఫెషనల్ గా ఉంటుందో ఎంత చక్కగా ఉంటుందో పిల్ల హ్ ఫోన్ తీయట్లేదురా ఏం గంగూబాయ్ అంత సెట్ అయినట్టే కదా నమస్కారం అండి నమస్తే సార్ కంపెనీలో బోలేడు మంది ఉన్నారు ఇంకొక అమ్మాయి తెచ్చుకున్నారేంటి అమ్మాయి కాదు సార్ అబ్బాయి అబ్బాయికి ఆ అంటే సెలబ్రిటీ సార్ ఈ మధ్యలో సినిమా చేస్తున్నాడు హీరోగా బయట తెలిస్తే బాగుంటుంది కదా ఓ కరెక్ట్ కరెక్టే ఎవరు సెలెక్ట్ చేసుకోండి వెరీ గుడ్ సెలెక్షన్ ఎంజాయ్ ద డే ఎక్స్క్యూజ్ మీ ఒకసారి మీ హీరో మొహన్ అచ్చా హీరో జైసా మీ హీరోయిన్ వెయిట్ చేస్తుంది వెళ్ళండి ఎంజాయ్ కావ ఏం గంగా బాగున్నావా దొంగ అన్ని మర్చిపోయావు మీ దగ్గర ఎన్ని ఎన్నిసలికని కడ్ మర్చిపోయావా దాన్ని ఏం గోగుతావు గాని ఎటు